నాకు ఏంటంటే నాకు ఉల్టా పల్టా మాట్లాడదు, ఉల్టా పల్టా మాట్లాడడం కదా తక్కువ వచ్చేస్తాను నాకు.
ఇప్పుడు ఒక యంగ్ లీడర్ అయితే మేము ముందర తీసుకొచ్చేసిన. కాంగ్రెస్ జెండా పట్టిందంటే ఇక మొత్తం నువ్వే నడుస్తున్నావు.
రాజకీయాలలో అడుగుపెట్టిన అనతి కాలంలోనే సూపర్ క్రేజ్ సొంతం చేసుకున్న ఆ యువ నాయకుడు.
జనరల్ నాలెడ్జ్ అంటే ఇప్పుడు మా ఫాదర్ అంటే నాకు ఇంకా బలం ఉంటుంది మాకు.
నాన్న నువ్వు నా ప్రాణం అని నా సరే.
నా సొంతంగా నేను చేస్తున్నా. ఇప్పుడు మా ఫాదర్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా నాకు ఇస్తాను. మా డాడీ మంచిగా గోల్ చేస్తాడు, మా డాడీకి ఇష్టం, మంచిగా గోల్ చేస్తాడు, ఉంగరాలు పెట్టుకుంటాడు, తెల్ల బట్టలు వేస్తాడు, లుంగి కట్టుకుంటాడు, పెద్ద బొట్టు పెడతాడు, మంచిగా పోతాడు టిక్ టాక్. ఎందుకు అనిపించాలన్నా? ఇప్పుడు అందరు పెట్టుకుంటారు, క్యాష్ పేరు అందరు పెట్టుకుంటారు, మేమేం తక్కువ?
డాడీ చేసిన మంచి మంచి పనులు.
మా డాడీ చేసిన మంచి పనులు అయితే మస్తున్నాయి అన్న, పేదలకు మస్తు హెల్ప్ చేసిండు.
ఏదైనా పార్టీ వాళ్ళు నిన్ను పిలిస్తే కనుక ఆ పార్టీ దగ్గర నువ్వు వెళ్ళిపోతావా?
సచ్చినా మనం.
మీ డాడీ తలుచుకుంటే ఏదైనా చేస్తుందంట ఒక టైంలో.
మా డాడీ నైట్ నైట్ 2018లో నైట్ నైట్ పోయి అన్న, ఇప్పుడు మా డాడీ మాకు ఒకటే నేర్పించాను, తప్పు చేయకు, ఎవరి దగ్గర తలంచకు, కానీ పేదోళ్ళకి మాత్రం మంచి చేయమని చెప్పి నేర్పించింది అన్న.
మంచి మనసు గల రారాజు లక్షల రూపాయలు వెదజల్లి మహనీయుల జయంతి వేడుకలకు వన్నె తెచ్చిన మహానాయకుడు గడ్డం అరుణ్ గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లొల్లేలకు పోను అసలు, ఎందుకంటే ఇప్పుడు లొల్లేలకు పోయి మా ఫాదర్ పేరు ఖరాబ్ చేయలేను నేను. మాకైతే ఏం కష్టం లేకుండా పెంచాడు, మమ్మల్ని ఎంత మంచిగా అంత మంచిగా చూసిండు అన్న.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న.
నమస్తే, welcome back to our channel buntyfellow. మరొక ముఖ్యమైన వ్యక్తితో మేము ముందుకు వచ్చేసినాం. ఎవరు అనుకుంటున్నారా? అతను వచ్చేసి మన యూత్లో ఒక యంగ్ డైనమిక్ లీడర్. ఒక చిన్న ఏజ్ నుంచి నేను ఒక లీడర్ని, మేము కాంగ్రెస్ తరఫు నుంచే మొత్తం అంటే ఇక కాంగ్రెస్ అంటేనే ఇక రక్తం అన్నట్టుగా మొత్తం ఇంకిపోయారు. వాళ్ళ డాడీ కానీ వాళ్ళ డాడీ వాళ్ళ అంటే ఇలా తాత వాళ్ళ నుంచి మొత్తం తరతరాల నుంచి కాంగ్రెస్. ఇప్పుడు ఒక యంగ్ లీడర్ని అయితే మేము ముందు తీసుకొచ్చేసిన. ఏమున్నా సరే మాకు మంచి మంచి చేయాలి పేదలకి, మంచి చేయాలి ప్రజలకి, అట్లాంటి వాళ్ళు మాకు కావాలని చెప్పి మస్తు మస్తు రోజుల నుంచి దొలాడుతున్నా. అట్లాంటి ఒక మంచి యంగ్ లీడర్ని అయితే మేము ముందరికి తీసుకొచ్చిన. చలో అతని రూపంలోనే అడుగుదాం అసలు ఏంది కథ అని చెప్పి. చలో అతని పేరు వచ్చేసి చింటూ మాదిగా. మన ఇన్స్టాగ్రామ్లో అయితే jabardasth వీడియోలు చేస్తుంది బాపు. అయ్యో ఒక్కొక్కరు అనుకోవాలి కదా, అబ్బా ఇంత మంచి లీడరా, ఎవరు ఇంత పెద్ద వ్యక్తి అని అనుకోవాలా. కాకపోతే చిన్న ఏజ్. చలో కనుక్కుందాం ఎట్లా అసలు ఎట్లా స్టార్ట్ అయింది ఈ జర్నీ అని చెప్పి. నమస్తే అన్న.
నమస్తే
అంటే ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి మా తెలియని వ్యూవర్స్కి మీ పేరు, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి.
అన్న. నా పేరు వచ్చేసి gadam chintu. అందరూ బయట అయితే gadam chintu అంటేనే అందరు పిలుస్తారు gadam chintu అని. అంటే ఇన్స్టాగ్రామ్ వచ్చి చింటూ మాది అని ఉంటుంది, నా పేరు మాత్రం gadam chintu.
ఆరడుగుల బుల్లెట్టు gadam chintu, High fi voltage power.
Okay, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా ఫాదర్ ఎక్స్పైర్ అయిపోయాడు డిసెంబర్ ఇప్పుడు 2021 డిసెంబర్ 6కి ఎక్స్పైర్ అయ్యిండు. మా మదర్, తమ్ముడు, అక్క.
ఓకే.
అక్క మ్యారీడ్.
ఎంతవరకు చదువుకున్నారన్న మీరు? ఎంతవరకు చదువుకున్నావు?
నాకు డిగ్రీ కంప్లీట్ అయినా.
Degree complete అయిపోయింది.
degree కంప్లీట్, రియల్ ఎస్టేట్ చేస్తున్నా, డాడీ చేసిన బిజినెస్ చూసుకుంటున్నా. ఇప్పుడు నెక్స్ట్ పైలట్కి ట్రైనింగ్ కూడా తీసుకుంటున్నా.
ఓకే. అంటే మన ఇంటర్వ్యూ అంటే ఎట్లుంటుంది అంటే అన్న, నేను మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళకి తీసుకున్న ఇంటర్వ్యూస్ ఏదున్నా కుల్ల కుల్ల మంచిగా ఓపెన్గా మాట్లాడాలి, ఓపెన్గా చెప్పాలి.
ఏమన్నా ఇయ్యనా, నువ్వు ఏ క్వశ్చన్లు అన్న అడుగు, ఓపెన్గా ఇద్దాం. నీకు ఎట్లా అనిపిస్తే అట్లా అడుగు.
ఏమైనా పుసుకునే ఏమైనా అడిగితే మళ్ళీ బాధపడొద్దు అట్లా అని చెప్పి.
లే అట్లేం ఉండదు అన్న, అట్లేం ఉండదు, నీ ఇష్టం ఎట్లా అని అడుగు నీ క్వశ్చన్స్.
చింటూ మాదిగా అంటే jabardasth వీడియోలు తీసి ఒక్కొక్క కాంగ్రెస్ జెండా పట్టిందంటే ఇక మొత్తం నువ్వే నడుస్తున్నావు ఇన్స్టాగ్రామ్లో.
మాయిరే మాదిగా చిరుతాపుల్లు బెదిరిస్తే ఎదిరిచ్చే
నడిపియాలి అన్న, ఎందుకంటే ఇప్పుడు మా తాత కాడ నుంచి, మా ఫాదర్ నుంచి, ఇప్పుడు నా నుంచి మొత్తం కాంగ్రెసే. తాత ఎక్స్పైర్ అయిపోయిండు, డాడీ ఎక్స్పైర్ అయిపోయిండు, ఇప్పుడు ఉండాల్సింది ఎవరు పార్టీలా? మా ఫ్యామిలీ నుంచి నేనున్నా.
మీరే.
ఇప్పుడు డాడీ కాంగ్రెస్ ఏమో, ఇప్పుడు డాడీ కాంగ్రెస్లో సీనియర్ లీడర్, ఇప్పుడు ఆయన ఎక్స్పైర్ అయిపోయిండు. ఇప్పుడు మొత్తం మన బస్తీ మొత్తం కాంగ్రెస్ అంటే ఇక అరుణ్ అన్న, గడ్డం అరుణ్, కాంగ్రెస్ అంటే అరుణ్ అన్న
మంచికి మారు పేరు గడ్డం అరుణన్న. సాయమంటూ వచ్చినోళ్లకు ఆదరి.
మన ఏరియాలో. ఇప్పుడు ఆయనే లేకుండా పోయిండు. ఇప్పుడు ఆయన పేరు, ఇప్పుడు ఆయన ప్లేస్ అంటే నేను ఎట్లా రావాలి అట్లా అని చెప్పి మంచి అందరినీ యూత్ని వేసుకుంటున్నా, యూత్ని తీసుకుంటున్నా.
ఓకే.
యూత్ ఇప్పుడు కాంగ్రెస్కి ఎంకరేజ్ చేస్తున్నా మంచిగా యూత్ అందరం కలిసి. ఇక నేను కూడా యూత్కి సపోర్ట్ చేస్తున్నా మస్తు.
ఓకే.
పేదలకు కూడా ఇప్పుడు, ఎందుకంటే మన చేతిలో పవర్ ఉండదు అన్న, మన చేతిలో పవర్ ఉంటే మనం ఏమైనా చేయొచ్చు. పేదలకి ఇప్పుడు ఇప్పుడు ఇవాళ చూస్తున్నాం కదా, పేదలకు ఎంత కష్టం ఉంది, తిననీకే తిండి లేదు. ఇప్పుడు కొంతమంది పింఛన్లు వస్తలే అంటారు, అవి వస్తలే అంటారు, ఇవి వస్తలే అంటారు. ఇప్పుడు లీడర్లు పోతారు నా బస్సులకి, వెళ్ళి లీడర్లు పోతారు అంటే ఇప్పుడు లీడర్లు అంటే పెద్ద పెద్దలు పోతారు, పెద్ద పెద్దలు పోతే వాళ్ళు ఇంటారు, పోతారు, వస్తారు. ఇప్పుడు యూత్కి తెలుసు కదా బాధ ఏందో. ఇప్పుడు పోయి కనుక్కుంటున్నాం యూత్కి అంటే ఇక బస్సుల బాధలు కనుక్కుంటున్నాం అన్న, పోయి ఎవరింట్లో ఏం ప్రాబ్లం ఉంది, కాంగ్రెస్ తరపు నుంచి ఇప్పుడు ప్రభుత్వం మన ఉంది కాబట్టి మనం ఏం ఇప్పుడు మనం వాళ్ళకి ఎట్లా సహాయపడగలం, వాటర్ ప్రాబ్లం ఉందా, కరెంట్ ప్రాబ్లం ఉందా, ఇంకా ఇంకా ఇప్పుడు ఇప్పుడు రోడ్ల ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా, అవన్నీ కనుక్కుంటున్నాం.
ఓకే. అంటే నీ ఏజ్ ఎంత ఉంటుందన్న?
25 25
25. చాలా చిన్న వ్యక్తి.
చిన్న చిన్న
అంటే చిన్న వయసులో అసలు అంటే నాకు తెలిసిన వాడికైతే నీకు అంత జనరల్ నాలెడ్జ్ గిన ఉండదు దీంట్లో.
జనరల్ నాలెడ్జ్ అంటే ఇప్పుడు 10 చూసినా కదా అన్న, ఇప్పుడు మా ఫాదర్ వెనకాల పోయినా 10 చూసినా 10 అన్నీ ఇప్పుడు మా ఫాదర్ ఎట్లా చేస్తుండో అవన్నీ చూసి నేర్చుకున్నా. ఇప్పుడు మా ఫాదర్ అంటే నాకు ఇంకా బలం ఉంటుంటే మస్తు, మా ఫాదర్ అంటే నాకు ఇంకా బలం ఉంటుంటే మస్తు.
నా నువ్వు నా ప్రాణం అని నా సరే.
మా ఫాదర్ లేనందుకు కొంచెం అది కూడా దెబ్బతిన్నది. మా ఫాదర్ అంటే ఇంకింత నేర్చుకుని ఉంటేమో, నేను ఇంకెక్కువ నేర్చుకొని ఇంకా ఇంకా మంచిగా మైండ్ సంపాదించుకొని మంచిగా చేస్తుంటే. కానీ ఇక మా ఫాదర్ లేనందుకు ఇప్పుడు ఎవరు చెప్పటంలో లేరు మనకి.
నాలో నేను నువ్వే నాన్న.
నా సొంతంగా నేను చేస్తున్నా. ఇప్పుడు మా ఫాదర్కి ఇచ్చే రెస్పెక్ట్ కూడా నాకు ఇస్తుంది.
ఏడపోయినా సరే గడ్డం అరుణన్న కొడుకు వచ్చిండ్రా అవుతి మీ నైనా పేరుకి మాత్రమే నీకు మర్యాద ఇస్తారని చెప్పి అనుకుంటున్నారు.
అంతే అంతే కదా అన్న. ఇప్పుడు మా ఫాదర్ రెస్పెక్ట్ నాకు ఇస్తారు, అయినా దిక్కించిన అన్న నేనున్నా.
అంతేగాని ఈ చింటూ అనే వ్యక్తి ఏదో బంగారం వేసుకొని షోప్ టాప్కి ఎంజాయ్ చేయాలా,
లే అన్న, షోక్ టాప్ లేదు. మా ఫాదర్ దిక్కించి నాకు పేరు వచ్చిందన్న, ఆయన లేకుంటే నేను లేను.
నువ్వే లేని నేనే లేను.
ఈ బంగారం షోకి ఇదంతా.
బంగారం షోక్ అంటే ఇప్పుడు మా డాడీ నాకు, నేను ఇప్పుడు మా డాడీని చూసుకుంటా పెరిగినా అన్న. చిన్నప్పటి నుంచి చూసుకున్నా. మా డాడీ మంచిగా గోల్డ్ వేస్తాడు, మా డాడీకి ఇష్టం. మంచిగా గోల్డ్ వేస్తాడు, ఉంగరాలు పెట్టుకుంటాడు, తెల్ల బట్టలు వేస్తాడు, లుంగి కట్టుకుంటాడు, పెద్ద బొట్టు పెడతాడు, మంచిగా పోతాడు టిక్ టాక్. అంటే నాకు కూడా అనిపించింది, అరే నేను కూడా మా డాడీ లెక్క ఉండాలి. ఇప్పుడు ఎవరికి ఉండదు అన్న డాడీ లెక్క ఉండాలని చెప్పి ఎవరికి ఉండదు? నీకు ఉండదా, నాకు ఉండదా? నాకు కూడా అట్లా అనిపించింది. గోల్డ్ అనే షోక్ కాదు, నాకు ఇష్టం.
ఆహా.
అంటే మా డాడీని చూసి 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 నాకు కూడా ఇష్టం అనిపించింది, నేను కూడా వేసుకుంటా.
ఓకే
చిన్నప్పటి నుంచి, ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి వేసుకుంటా గోల్డ్ నేను.
ఓకే. chintu madhiga అని చెప్పి ఒక ఇన్స్టాగ్రామ్లో పేరు పెట్టుకున్నావు అన్న, ఎప్పుడు అరే 10 మంది నన్ను ఏమైనా చిన్న చూస్తారా అని చెప్పి అట్లాంటివి ఎప్పుడు అనిపించలే?
ఎందుకు అనిపించాలన్నా? ఇప్పుడు అందరు పెట్టుకుంటారు క్యాష్ పేరు, అందరు పెట్టుకుంటారు, మేమేం తక్కువ అన్నా? ఎందుకు పెట్టుకోవద్దు పేరు అంటే మేము అంత తక్కువనా?
అంటే కొంతమంది చెప్పుకోనికి నామోషి ఫీల్ అవుతారు కదా.
ఎందుకు ఫీల్ అవుతారన్నా? అంటే ఎస్సీ క్యాష్ అనేది మాదే క్యాష్ అనేది చిన్న క్యాష్
కాదు
మళ్ళా?
అంటే చాలా మంది చూసినాం, చాలా మందిని అడిగినాం. కాకపోతే కొంతమంది ఎట్లా అంటే చెప్పుకోనికి
అంటే కొంతమంది ఉన్నారు అన్న, చిన్న చూపు చూసే వాళ్ళు ఉన్నారు. ఇవి మాది అంటే కొంతమంది అంటే ఇప్పటి కాలంలో అయితే ఎవరు లేరు అట్లా. ఇప్పటి కాలంలో అందరూ కలుపుకొని పోతున్నారు. అది వెనకటి కాలంలో ఉండే అట్లా. ఇప్పుడు ఎస్సీ అంటే వీళ్ళు ఇంక ఇంట్లో రానియద్దు, నీళ్ళు తాగొద్దు, అది ఇంట్లో వాళ్ళు మనకు అంటే అప్పటి వాళ్ళకు ఉండే. ఇప్పుడు అవన్నీ ఏం లేవు క్యాష్ ఫీలింగ్. అంటే ఇప్పుడు నేను మాది అని పెట్టినందుకు కూడా నాకు క్యాష్ ఫీలింగ్ ఏం లేదు. మా దాంట్లో కూడా మా దోస్తులు ముస్లిం ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు మా దాంట్లో. మన క్యాష్ ఫీలింగ్ అయితే లేదన్న. అది పేరు అంటే ఏంటంటే అట్లా పెట్టుకున్నాం అంటే మనం ఎందుకు పెట్టుకోవద్దు, ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు క్యాష్, మనం ఎందుకు పెట్టుకోవద్దు అని చెప్పి పెట్టిన అంతే.
ఓకే. ఇంకోటి మీ డాడీ చేసిన మంచి మంచి పనులు.
మా డాడీ చేసే మంచి పనులు అయితే మస్తు ఉన్నాయి అన్న. పేదలకు మస్తు హెల్ప్ చేసిండు, మస్తు అంటే మస్తు హెల్ప్ చేసిండు పేదలకి. ఇప్పుడు పేదలకు అన్నం, ఇప్పుడు మీకు ఐడియా ఉందా శ్రీశైలం డ్యామ్? అప్పుడు శ్రీశైలం డ్యామ్ అన్ని గేట్స్ ఇప్పేస్తే మొత్తం అంతా కొట్టుకొని అప్పుడు డాడీ అప్పుడు ఎప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉండేప్పుడు డాడీ శ్రీశైలం పోయి ఈ నుంచి మొత్తం వాళ్ళకి తిండిగా తిండి లేదన్న అప్పుడు మొత్తం కొట్టుకోపోయింది అంత, తిండిగా తిండి లేదు.
నీళ్ళు వచ్చి కొట్టుకోపోయిండు.
అయితే ఈ నుంచి మన హైదరాబాద్ నుంచి కార్ల బియ్యం సంచులు కూరగాయలు గీర అన్ని వేసుకొని పోయి ఈడికెళ్ళి చాడిపోయి అందరికి మంచిది.
ఇప్పటికైనా చింటూ అనే వ్యక్తి సేమ్ వాళ్ళ డాడీ లెక్కనే. ప్రతి ఒక్కరు అరే చింటూ అంటే వాళ్ళ డాడీ లెక్కనే సేమ్ అదే సేమ్ బుద్ధి వచ్చింది.
అంతే అన్న. ఇప్పుడు మా డాడీ నాకు చెడ్డ బుద్ధి అయితే నేర్పించలేడు అన్న. ఒక మంచి దారిలో తీసుకుపోయాడు మా డాడీ. మా డాడీ పేరు చెడగొట్టలేను నేను. నేను కూడా మంచి దారిలో పోయి మా డాడీ ఎట్లయితే హెల్ప్ చేసిండో పేదలకి నేను కూడా అట్లా చేయాలి. మా డాడీ పేరు అట్లా నిలబెట్టాలి నేను. ఎవరు ఇప్పుడు గడ్డమరం కొడుకు అంటే ఎవరు ఏందబ్బా వాళ్ళ డాడీ ఎట్లుండే, ఏమో ఈ పిల్లలు ఏంది ఇట్లా అయిపోయారు చిన్నది ఇట్లా, ఈ అందరు ఎట్లా అంటారన్నా ఇప్పుడు డాడీ చనిపోగానే ఇట్లా పిల్లలు ఏమో ఆయన ఉంటుంటే మంచిగా ఉంటుంటే ఆయన పేరు ఖరాబ్ చేస్తారు అని చెప్పి అన్న లెక్కల మేము పోము. మా డాడీ మంచి దారి చూపించిండు, ఆ దారిలో పోతాము, పేదలకు హెల్ప్ చేస్తాం.
ఓకే.
మన చేతిలో పవర్ ఉంటే ఇంకింత హెల్ప్ చేస్తాను.
అంటే మీ డాడీ వల్ల నీకు మస్తు పేరు వచ్చింది, మస్తు అంటే ఇక ఎటు పోలేని పబ్లిక్ గినగా మీ దాన్నే ఉంటుంది. అట్లా ఈ సిచ్యువేషన్లో అరే ఈ దగ్గర చింటూ దగ్గర మస్తు మంది పోరులు ఉంటారు, మస్తు మంది యూతుర్రు, ఇంకా మస్తు మంది పబ్లిక్ అని చెప్పి ఏదైనా పార్టీ వాళ్ళు నిన్ను పిలిస్తే కనుక ఆ పార్టీ దగ్గర నువ్వు వెళ్ళిపోతావా?
సచ్చినా పోనన్నా
ఎందుకట్లా?
పోనన్నా, ఎందుకు పోవాలి? ఇప్పుడు నేను ఆ పాట లేకపోతే నాకు ఇప్పుడు మా డాడీ రెస్పెక్ట్ ఎక్కడ పోతుంది, మా తాత రెస్పెక్ట్ ఎక్కడ పోతుంది, మా ఫాదర్ రెస్పెక్ట్ ఎక్కడ పోతుంది? ఎందుకు పోతా నేను? వాళ్ళు కోటి రూపాయలు ఇయ్య, నేను పోను. ఎందుకు పోతా? పోను నేను.
ఏమో చాలా ఇట్లనే రూమర్స్ వస్తాయి కదా అన్న, వెళ్ళిపోతాడేమో, జంప్ అవుతాడేమో.
అస్సలు పార్టీని వదిలిపెట్టే సమస్య లేదన్న.
పట్టుకో కాంగ్రెస్ జెండా, ఎత్తుకో నీ గుండెల నిండా.
అసలు నీకేం తెలుసు కాంగ్రెస్ పార్టీ గురించి అని చెప్పు.
ఇక మా డాడీని చూసి నేర్చుకున్నాను కాంగ్రెస్ పార్టీ ఏంటంటే, ఇక చిన్నప్పటి నుంచి మా డాడీ వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ, అంతా కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ ఏంటంటే అప్పుడు లేనప్పుడే అందరికీ డబల్ బెడ్రూమ్స్ అప్పుడే ఆ కాలంలోనే ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి అప్పట్లోనే చేసారు.
అవును. ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి.
ఇప్పుడు మధ్యలో ఏంటంటే ఇప్పుడు అంతకన్నా ముందు ఫస్ట్ వాళ్ళు చేసిరు అన్న, కాంగ్రెస్ వాళ్ళే చేసిరు. దాని తర్వాత వాళ్ళని కాపీ కొట్టి వేరే వాళ్ళు చేసిరు. ఇక వేరే వాళ్ళు అంటే మీకు తెలుసు ఇక అందరు చేసిరు. ఇప్పుడు మళ్ళీ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మళ్ళా రేవంత్ అన్న మంచి మంచి పనులు చేస్తాడు. మీకు ఏవైతే 6 గ్యారెంటీలు అవన్నీ అమలు చేస్తాడు.
దొరలా భరతం పడతాడు మన రేవంతన్న, పేద ఇంటికి పండుగ.
మీ డాడీ తలుచుకుంటే ఏదైనా చేస్తుండట ఒక టైంలో.
మా డాడీ తలుచుకుంటే నాకు ఇది కావాలి అంటే పక్కా అది చేసి చూపిస్తాను పక్కా. అది ఎగ్జాంపుల్ ఏంటంటే మన అరంగల్ చౌరస్తా ఉంది కదా, అరంగల్ చౌరస్తాల జగ్జీవన్ బొమ్మ విగ్రహం పెట్టాలని చెప్పి మస్తు మంది అనుకో, మస్తు మంది అనుకో, ఎవరితో కాలేదు అది.
అవును.
మా డాడీ నైట్ నైట్ 2018లో నైట్ నైట్ పోయి ఆడ విగ్రహం పెట్టాడు.
హ్మ్.
మా డాడీ కూడా ఇంకా 4 మెంబర్స్ ఉండే, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరు నలుగురు కలిసి పెట్టారు.
హ్మ్.
నలుగురు 4-5 మెంబర్స్ ఉంటారు, వీళ్ళు కలిసి పెట్టారు.
హ్మ్.
పెడితే నైట్ నైట్ కేసులు అయినాయి మా డాడీ మీద కేసులు అయినాయి, అన్నీ అయినాయి.
హ్మ్.
దాన్ని కొట్లాడి ఎట్లా చేసి బొమ్మ తీసిర్రు, అంటే తీయలేరు, కేసులు అయితే మేము తీసేస్తామని చెప్పి వారు పరిచింది.
హ్మ్.
మళ్ళా 2019లో కన్ఫర్మ్ అయిపోయింది ఆడ విగ్రహం.
ఆహా!
ఎవరు అంటే ఆడ చౌరస్తా మీద ఎవరు పెట్టలేనిది మా డాడీ పెట్టింది అన్న.
ఓకే.
పెట్టి చేసి చూపించిండు జగజ్జీవన్ జయంతి రోజు.
హుహు. అంటే మీకు పుట్టుకతోనే ఆస్తి వచ్చిందా? అంటే మీ డ్యాడీ సంపాదించిండా మీ తాత?
మా డాడీ సంపాదించింది అన్న, పుట్టుకతోని మనకేం లేదు. మా డాడీ కష్టపడి మా డాడీ ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఎక్కుకుంటే ఇంత సంపాదించింది అన్న.
హుహు. దాన్ని మీరు మీ తమ్ముడు ఎంజాయ్ చేస్తుర్రు అనుకోవచ్చా?
ఎంజాయ్ ఏముందన్న, ఎంజాయ్ ఇప్పుడు
చింటూ అనే వ్యక్తితోని ఒక 10 మంది పోతే 10 మందికి అన్నం పెట్టి, 10 మందికి తినిపించి, 10 మందికి చూసుకుంటాడు.
చూసుకుంటానా అది 100%. ఈ రోజు కూడా మా ఇంట్లో పక్క 5 మంది 6 మంది ఎంతమంది రాను తినిపించి పంపిస్తామన్న ఈ రోజుకి కూడా.
హ్మ్.
మనసు ఉన్న మనిషినయ్యా, నే మీసమున్న బాలుడయ్యా.
హుహు.
మా డాడీ ఉన్నప్పుడు అయితే దగ్గర దగ్గర 10 మంది 20 మంది డైలీ 10 మంది 20 మంది పక్కా తినేసి పోతుండే
హ్మ్. మీ డ్యాడీ మీకు నేర్పించిన ఒక మంచి మాటలు.
అన్న. ఇప్పుడు మా డాడీ మాకు ఒకటే నేర్పిస్తాను, తప్పు చేయకు, ఎవరి దగ్గర తలంచకు, కానీ పేదోళ్ళకి మాత్రం మంచి చేయమని చెప్పి నేర్పించింది అన్న.
హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా మా ఇంటికి పేదోళ్ళు ఎవరన్నా వచ్చి మా ఇంటికి వస్తారు పక్కా మేము అది ఏదైనా కానన్నా 10 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ 1,00,000 రూపాయలు కానీ మా నుంచి అయినంత వరకు మేము పక్కా చేస్తాం.
హ్మ్.
ఇది మంచి స్థాయి
మిమ్మల్ని చూసి ఓర్వనోళ్ళు చాలా మంది ఉన్నారట కదా!
ఉంటారన్న. ఊరువనోళ్ళు ఉంటే మనం ఏం చేస్తామన్నా, ఊరువనోళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటేనే కదా మనం ఎదుగుతాం.
హ్మ్.
పని పాట లేనోనికి ఏముంటది, ఎదుటోని మీద పడి ఏడ్సేదుంటది.
ఆహా!
ఊరువనోళ్ళు ఉంటేనే కదా మనం ఎదుగుతాం, వాళ్ళు లేకపోతే మనం ఏడ మీదకి వస్తామన్నా.
కలిగిన హుహు. ఎప్పుడు నీకు అంటే పెద్ద ఎప్పుడు ఏదైనా పెద్ద కొట్లాటలు గాని, పెద్దది ఇబ్బంది గాని ఫేస్ చేయలేవా?
ఎప్పుడు చేయాలన్న ఫేస్ పెద్ద కొట్లాటలు కానీ ఎప్పుడు.
హ్మ్.
అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను లొల్లిలకు పోను అసలు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు లొల్లిలకు పోయి మా ఫాదర్ పేరు ఖరాబ్ చేయలేను నేను. ఇప్పుడు లొల్లిలకు పోతే ఎట్లా పేరు ఖరాబ్ అవుతుంది, ఈడేంది చిల్లరగాడు అన్ని లొల్లీలు చేస్తుండు, ఆ లొల్లీలు చేస్తుండు, వాళ్ళ డాడీ ఎట్లుండే, ఇక వీడు ఎట్లా అయిపోయిండు, లొల్లీలు ఎలా పోతుండు, అవన్నీ మనకు ఉన్నాయన్న.
హుహు. హ్మ్. హ్మ్.
లొల్లీలు చెయ్యను, చేయనియను, మా వాళ్ళకు కూడా చేయనియను.
హుహు.
ఒకవేళ మన తప్పు ఉందనుకో తలగా ఒప్పుకుంటా మన తప్పు అని చెప్పి.
హ్మ్.
తప్పు లేకుండా కానీ వాళ్ళు వచ్చి మనకి పుల్ల పెట్టి గేలుకుంటే మాత్రం ఊకోనది.
అవతల ఎంత పెద్దోడన్నా కానీ ఏడికైనా పోను, ఊకోం మనం, అంతే.
అంటే ఇప్పుడు చింటూ అనే వ్యక్తి ఏడవాడతాడో తిరుగుతాడు, ఒక పని అనే పాట అనేది ఏముండదు. అసలు ఇదంతా టైం పాస్కి చేస్తున్నాను అనుకోవచ్చా?
లేదన్నా పని పాట అని చెప్పి అంటే ఏడవాడతాడ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అసలు బయటికి వెళ్ళకపోతుంది ఫాదర్ అన్నప్పుడు ఏదో అంత అంత. ఇప్పుడు మా ఫాదర్ లేడు, మా ఇంట్లో పెద్ద దిక్కు నేనే.
మీరే.
ఇప్పుడు నేను చూసుకోవాలి. ఇప్పుడు నేను బయటికి అడుగు పెడుతూనే కన్నా నాకు 10 తెలుస్తాయి, 10 చూస్తా, 10 చూస్తే మనకు కూడా అర్థమవుతుంది లైఫ్ అంటే ఇది, ఇట్లా బతకాలి.
అవును. చింటూ అనే వ్యక్తికి జట్మన్ రాకెట్ లాగా కోపం వస్తుందంట.
ఇక వస్తుందన్న అది, ఇక వస్తుంది, కోపం వస్తుంది. ఎట్లా అంటే ఇక మనం మంచిగా ఉన్నప్పుడు అవతల వచ్చి వ్యతిరేకంగా అంటే ఇట్లా చిన్న చూపు చేసి మాట్లాడినట్టు కానీ అట్లా మాట్లాడినా కానీ ఉల్టా పల్టా నాకు ఏంటంటే నాకు ఉల్టా పల్టా మాట్లాడదు, ఉల్టా పల్టా మాట్లాడినా కదా సట్మని వచ్చేస్తాను నాకు కోపం.
ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా ఈ కామెంట్ అంటే ఇన్స్టాగ్రామ్ చేస్తావు అన్న, ఈ కామెంట్లలో కానీ దాంట్లో కానీ ఎప్పుడైనా మిమ్మల్ని ఎవరైనా తిట్టిరా?
తిడతారన్నా బ్యాడ్ కమెంట్స్ వస్తాయి, మస్తు వస్తాయి బ్యాడ్ కమెంట్స్, పట్టించుకోము అవన్నీ మనం. బ్యాడ్ కామెంట్స్ మస్తు వస్తాయి. అంటే ఎక్కువ మంది అందరికి వచ్చాయి రాలే మనకి కొన్ని వచ్చాయి బ్యాడ్ కామెంట్స్. ఎట్లా అంటే ఇక పెడతారుగా కొంతమంది చిల్లరగా ఉంటారు, పెడతారు బ్యాడ్ కామెంట్స్ వస్తూనే మనం ఎదుగుతామన్న, అవి వస్తున్నాయి అంటే మనం ఎదుగుతున్నట్టే.
ఎదిగేటోళ్ళ మీద మండకురా, కిస్మత్లా ఏదుంటే అదే.
ఇంకా నువ్వు మంచిగా ఎదగాల, ఇంకా చాలా నేర్చుకోవాలా. ఇప్పుడే అంటే ఒక జీవితంలోకి ఇప్పుడు నడుస్తున్నావు అన్న, అది మెల్లగా ఎదిగితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కోపం పడి కొట్టడాలు గిట్టడాలు చేసుకోవద్దు.
మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ లొల్లలకు పోమన్న అసలు లొల్లీలు చెయ్యము, చేయనీయం కూడా. ఇప్పుడు మన దోస్తుల లొల్లలకు పోతుంటే అవసరమా మనకి, ఎందుకు అవసరమా, ఇంట్లో ఫ్యామిలీ ఉంది, లొల్లలకి ఎందుకు అవసరమా అది అంటే నేను పక్కా చెప్తాను, పోనీయను, నేను పోను కూడా.
ఇన్ ఫ్యూచర్ ఒక పాలిటిక్స్లో ఏమన్నా అంటే ఒక కార్పొరేటర్ కాక కానీ ఎమ్మెల్యేలకు కానీ, అంటే మీ డాడీ సీనియర్ లీడర్ కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి గుర్తుపడతారు. ఏదైనా సీట్ ఇస్తే వెళ్దాం అనుకుంటున్నా?
100% అన్న, 100% సీట్ వస్తే పక్కా తీసుకుంటా. ఇప్పుడు కార్పొరేట్ ఇప్పుడు వస్తున్నాయి, కార్పొరేట్ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, ట్రై చేస్తున్నాం సీట్ కోసం. వచ్చిందనుకో పక్కా సీట్ తీసుకొని కొట్లాడి పేదలకు ముందన్న పేదలకు ఏం సమస్యలు ఉన్నాయి అవి తెలుసుకొని, నేను కార్పొరేట్ అయినానుకో పేదలకు ఏం సమస్యలు ఉన్నాయి అవి తెలుసుకుంటా. రోడ్లు ఉన్నాయా, వాటర్ ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా.
నేనే చాలా మందిని అడిగినా అన్న, చాలా మంది చెప్పారు చింటూ అంటే అట్లాంటి కాదు.
లేదా మీరు ఇప్పుడు కూడా పోయి కనుక్కోండి నా కోసం, మన రాజేంద్ర మీరు ఎక్కడైనా పోయి కనుక్కోండి.
చెప్పి నేను అనుకున్నా
మీరు మనం ఏడా చెడ్డ పని చేయలేమన్నా.
నువ్వు.
అంటే అదే అనుకోడు, మీ డాడీ ఉన్నప్పుడు మస్తు మంచి రాజ బతుకు, ఒక మంచి లైఫ్ లీడ్ చేసేదాన్ని. సడన్గా మీ డాడీకి అట్లా అయింది. మీ లైఫ్ ఇప్పుడు ఎట్లా యూటర్న్ అయిపోయింది?
యూటర్న్ అంటే మా ఫాదర్ ఉన్నప్పుడు అయితే ఏం కష్టం లేకుండా పెంచిండు అన్న మాకు. చిన్నప్పటి నుంచి ఏం కష్టం లేకుండా పెంచిండు. ఇక ఆయన ఎంత గుంతల పడ్డాడో, ఏమేం కష్టాలు పడ్డాడో మాకు తెలియదు. మాకైతే ఏం కష్టం లేకుండా పెంచిండు. మమ్మల్ని ఎంత మంచిగా అంత మంచిగా చూసిండు ఆయన.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలే.
మాకు ఏం కావాలంటే కార్ కావాలంటే కార్ ఇప్పించిండు, బైక్ కావాలంటే బైక్ ఇప్పించిండు. మాకు బంగారం కావాలంటే బంగారం షోకు నాకు ఇష్టం అని చెప్పిన. అది మాకు ఏం కావాలంటే చిన్నప్పటి నుంచి ఏదంటే అది చేసిండు. ఇప్పుడు ఫాదర్ సడన్గా అట్లా కాగానే ఆ బాధ అనేది అర్థమవుతుందన్న. అంటే తెలియదా, అంటే ఫాదర్ ఉన్నప్పుడు నేను ఎక్కడ బయటికి వెళ్ళలేను. ఇప్పుడు ఆ బాధ ఏదో తెలుస్తుంది, నేను బయటికి వెళ్తున్నా. ఇప్పుడు మా ఫాదర్ ఎంత కష్టపడ్డాడో మా కోసం, ఎంత కష్టపడి ఎంత బాధలు పడి ఈ స్థాయిలో మాకు పెట్టిండో.
ఇంకా చాలా తెలుసుకోవాలా. ఇంకా మంచి అంటే ఒక చింటూ అనే వ్యక్తి అంటే ఈ ఇంత చిన్న ఏజ్లో నువ్వు ఇంత పేరు సంపాదించినావు అంటే ఇన్ ఫ్యూచర్లో నీకు ఎంత పెద్ద పేరు వస్తుందో నువ్వు అర్థం చేసుకో. ఏ కొట్లాటలు, ఈ లొల్లి పంచాయతీలు ఇవన్నీ కాకుండా జస్ట్ నువ్వు ఆ దిమాకు ఒకటి పెట్టి మంచిగా ఎదగాలి, ఇంకా ఇంకా మీ డాడీ పేరు నిలబెట్టాలని చెప్పి అనుకుంటాం. చలో.